చంద్రబాబుకు ఓటమి భయం పట్టుకుందన్నారు మంత్రి అంబటి రాంబాబు. టీడీపీ భూస్థాపితం కావడం ఖాయమని తెలిపారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నారో ఆయనకే అర్థం కావట్లేదని ఎద్దేవా చేశారు. జీరో బడ్జెట్తో ఎన్నికల్లో పోటీ చేయాలన్న పవన్ ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాల్సిందేననే స్థాయికి దిగజారిపోయారని ఆరోపించారు. టీడీపీ జనసేనలో ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారో వారికే తెలియదని విమర్శించారు.
ఏయ్ మా నాన్న ముసలోడు అంటారా? చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ముసలోడు అంటారా మీరు అని ఫైర్ అయ్యాడు. ఎవరి మీద ఫైర్ అంటే ఫైర్ కాలే, అదేదో ఆయన ధోరణిలో ఆయన అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద. అదేమంటే మా నాన్నతో పాటు కొండెక్కుతావా అన్నాడు. ఇవాళ ఏందయ్యా బాబు నాకు అర్థం కాలేదు. మీ అమ్మగారు భువనేశ్వర్ గారు ఏం చెప్పారు? రెస్ట్ తీసుకోమంటే ఏంటి, వయసు మీరిపోయింది, ఇక నువ్వు రెస్ట్ తీసుకోండి సార్, చక్కగా కింద ఇంటికాడ కూర్చుని కృష్ణారామం అనుకునే పరిస్థితి వచ్చింది, మీరు ఇక కొండలు ఎక్కలేరు, బండలు మోయలేరు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అసలు ఫైటు చేయలేరు. టోటల్గా చంద్రబాబు నాయుడు గారి పార్టీ భూస్థాపితమయ్యేటటువంటి పరిస్థితులు వచ్చాయి. ఈ పరిస్థితిని తెలుసుకున్న తర్వాత యుద్ధం చేయటం కన్నా యుద్ధం చేయకోకుండా పక్కనుంటే మంచిదని నారా చంద్రబాబు నేను పోటీ చేస్తే గెలిచేవాడిని చెప్పుకోవడానికి వీలుగా ఇవాళ కుప్పం నుంచి తప్పుకునేటువంటి పరిస్థితికి వచ్చిందనే విషయాన్ని దయచేసి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తున్నాం. కుప్పంలోనే పోటీ చేయలేనివాడు, కుప్పంలోనే గెలవలేనివాడు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశాన్ని అధికారంలోకి తీసుకొస్తాడు అని మీరు నమ్మితే మీకన్నా పెద్ద అమాయకులు ఎవ్వరూ లేరు అనే విషయాన్ని దయచేసి గమనించమని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. జీరో బడ్జెట్తో ఎన్నికలు చెయ్యాలి అని చెప్పినటువంటి చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఏమంటున్నారంటే డబ్బులు ఖర్చు పెట్టలేయో ఎలక్షన్లో, డబ్బులు ఖర్చు పెట్టకపోతే కుదరదు, డబ్బులు ఖర్చు పెట్టవలసిందే, ఓట్లు కొంటారో లేదో మీ ఇష్టం, ఓట్లు కొనొద్దు అని మాత్రం చెప్పటల్లా. చెగువేరా వారసుడు, కమ్యూనిస్టులే నిజమైన దేశభక్తులు అని చెప్పినటువంటి పెద్ద మనిషి ఓట్లు కొన్నా పర్వాలేదు అనేటువంటి స్థాయికి ఎందుకు దిగజారిపోయావు పవన్ కళ్యాణ్ గారు? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మనం చేస్తాం. నేను జాతీయ నాయకులతో చాలా తిట్లు తిన్నాను అన్నాడు. తిట్టరు మరి జాతీయ నాయకులు? నువ్వేమో బీజేపీతో పొత్తులో ఉంటావు, చంద్రబాబుతో మంత్రాలు ఆడతావు, చంద్రబాబు జైల్లో ఉంటేనేమో జైల్లోకి వెళ్ళి పలకరిస్తావు, పలకరించి బయటకు వచ్చి నేను చంద్రబాబు కలిసే పోటీ చేస్తున్నాం అని అంటావు. ఆ పొత్తులో ఉన్న పార్టీకి సమాచారం లేకోకుండా మరొక పార్టీతో పొత్తులో మీరు వెళుతున్నప్పుడు ఖచ్చితంగా ఏ రాజకీయ పక్షమైనా నువ్వు చేస్తున్నది తప్పు అని చివాట్లు పెడతారు.